నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ Kaalayogam ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగింపు దశకు వచ్చేసింది. మరి మకర రాశివారి పరిస్థితి ఏంటి? డిసెంబర్ నెల మీకు ఒక మిస్టరీ థ్రిల్లర్ సినిమా లాంటిది కాబోతోంది. ఎందుకంటే ఒకవైపు లాభాల వెల్లువ, మరోవైపు ఖర్చుల సునామీ. ఈ రెండింటి మధ్య మీరు ఎలా బ్యాలెన్స్ చెయ్యాలో ఈ వీడియోలో అణువణువు విశ్లేషిద్దాం. ముఖ్యంగా ఈ నెలలో నాలుగు ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటున్నాయి. ఇది మీ లైఫ్లో ఎలాంటి సంచలనాన్ని సృష్టిస్తుందో తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్ట దైవం పేరును టైప్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. మకర రాశి వారికి డిసెంబర్ నెలని రెండు భాగాలుగా చూడాలి. డిసెంబర్ ఒకటి నుండి పదిహేను వరకు ఒక లెక్క, పదహారు నుండి ముప్పై ఒకటి వరకు మరో లెక్క. గమనించండి, నెల ప్రారంభంలో గ్రహాలన్నీ మీ పదకొండవ ఇల్లు అంటే లాభస్థానంలో ఉండి ధనవర్షం కురిపిస్తాయి. కాని డిసెంబర్ రెండో వారం తర్వాత ఒక్కొక్క గ్రహం మీ పన్నెండవ ఇల్లు అంటే వ్యయస్థానంలోకి జారుకుంటాయి. అంటే వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోయే ప్రమాదముంది. కాని భయపడకండి. ఎందుకంటే మీ రాస్యాధిపతి శని భగవానుడు మూడవ ఇంట బలంగా ఉండి మీకు అండగా నిలుస్తున్నాడు. ముందుగా ఫైనాన్షియల్ స్టేటస్ విషయానికి వస్తే వ్యాపారస్తులకు డిసెంబర్ పదిహేను వరకు రాజయోగమని చెప్పవచ్చు. పెండింగ్ బాకీలు వసూలవుతాయి, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కానీ డిసెంబర్ పదహారు తర్వాత సీన్ మారుతుంది. రాహువు రెండవ ఇంట పొంచి ఉన్నాడు. దీనివల్ల మీకు డబ్బు మీద ఆశ విపరీతంగా పెరుగుతుంది. కాని అనవసరపు స్పెక్యులేషన్స్ జోలికి వెళ్తే దెబ్బతింటారు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్, బెట్టింగ్లలో జాగ్రత్త. వచ్చిన ప్రాఫిట్ని ఆస్తిగా మార్చుకోండి తప్ప విలాసాలకు ఖర్చు చేయకండి. ఇక ఎంప్లాయీస్ విషయానికి వస్తే శనిదేవుడి దయవల్ల మీ జాబ్ సేఫ్. కాని గురువు ఆరవ ఇంట వక్రగతిలో ఉండటం వల్ల ఆఫీసులో మీ వెనుక గోతులు తవ్వేవాళ్లు పెరుగుతారు. మీ కొలీగ్స్తో సీక్రెట్స్ షేర్ చేసుకోకండి. ఎవరైతే ఫారిన్ వెళ్ళాలి అని కలలు కంటున్నారో వారికి ఈ నెల రెడ్ కార్పెట్ వేస్తుంది. వీసా ఇంటర్వ్యూల్లో విజయం మీదే. ఇక్కడ నేను మిమ్మల్ని కొంచెం హెచ్చరించాలి. కుజుడు పన్నెండవ ఇంట ప్రవేశించటం వల్ల స్లీప్లెస్నెస్ మిమ్మల్ని వేధించవచ్చు. అలాగే ఎనిమిదవ ఇంట కేతువు ఉండటం వల్ల నడుము నొప్పి లేదా ఇన్ఫెక్షన్స్ వచ్చే సూచనలు ఉన్నాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరి. చిన్న ఆరోగ్య సమస్యను కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. కుటుంబం విషయానికి వస్తే రెండవ ఇంట రాహువు ఉన్నాడు కదా, ఇది మీ వాక్కుని కఠినం చేస్తుంది. మీ మాట కత్తిలా మారి ఎదుటివారిని గాయపరచవచ్చు. ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్తో గొడవలు రాకుండా ఉండాలంటే ఈ నెలలో మౌనమే మీ ఆయుధం. వాదనకు దిగకండి, సర్దుకుపోండి. మరి ఈ దోషాల నుండి బయటపడి డిసెంబర్ని జయించటం ఎలా? ఇవిగోండి సింపుల్ రెమెడీస్. ఒకటి, మౌనవ్రతం. అనవసరమైన మాటలు తగ్గించండి. రెండు, ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా వినండి లేదా చదవండి. మూడు, వీలైతే శనివారం రోజు పేదవారికి లేదా వికలాంగులకు ఆహారం దానం చెయ్యండి. చివరగా ఒక్క మాట, గ్రహాలు సూచనలు మాత్రమే ఇస్తాయి, ఫలితాలు మీ చేతుల్లోనే ఉంటాయి. ధైర్యంగా అడుగువేయండి, విజయం మీదే. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి, ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.